Welcome to my YouTube channel. స్వాగతం, సుస్వాగతం. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మనము వేములవాడ రాజన్న సన్నిధిలో ఉన్నాము. మీరు నా వెనుక చూస్తున్నారు కదా, ఇది వేములవాడ రాజన్న ప్రచార రథము. చాలా బాగుంది. నాకు ఇక్కడ చూడగానే సెల్ఫీ వీడియో తీయాలనిపించింది. అది మీకోసం, మీకు కూడా చూపించడం కోసం. చూడండి ఒకసారి. మరి మీరు ఈ మధ్యలో వేములవాడకు జాతరకు వెళ్ళి రాజన్న దర్శనం చేసుకోక ఎన్ని రోజులు అవుతుంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ మధ్యలో ఆ టెంపుల్కి వెళ్ళక ఎన్ని రోజులు అవుతుందని తెలియజేయగలరు. Thank you, thank you, thank you.